ఒకసారి అక్బర్ చక్రవర్తికి ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేంటంటే తన ఆస్థానానికి ఒక గొప్ప పండితుడు వచ్చాడు. ఆ పండితుడు ఎంత తెలివైన వాడంటే తన దగ్గర సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. ఆ తెలివితేటలతోటే ప్రతి రాజ్యానికి వెళ్ళి వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని చెప్పి వాళ్ళ దగ్గర ఎన్నో గొప్ప బిరుదుల్ని, సత్కారాన్ని పొందాడు. పొందడమే కాకుండా ఆ రాజులు తాము ఆ పండితుడి ముందు ఓడిపోయాము అని చెప్పి ఒప్పుకునేలాగా చేసేవాడు. ఇలా అతనికి గర్వం చాలా పెరిగిపోయింది. ఇతను వస్తున్నాడంటేనే అన్ని రాజ్యాల రాజులు భయపడిపోతూ ఉంటారు. అలానే అక్బర్ ఆస్థానానికి ఇతను వస్తున్నాడని తెలిసి అక్బర్ చాలా టెన్షన్ పడిపోయాడు. అప్పుడు బీర్బల్ ఆస్థానానికి వచ్చాడు. వచ్చి అక్బర్ని అడిగాడు, మహారాజా, ఎందుకు ఈరోజు మీరు చాలా దిగులుగా ఉన్నారు, కారణం ఏంటి అని అడిగితే ఈ పండితుడి రాక గురించి చెప్పారు. సరే అయితే ఆ పండితుడు రాకుండానే మనం ఓటమిని ఒప్పుకోవడం ఎందుకు, ముందు రానివ్వండి చూద్దాం అని చెప్పి అన్నాడు. రానిచ్చే కంటే రావడం కుదరదని చెప్తే బాగుంటుందేమో అంటే అది ఇంకా అన్యాయంగా ఉంటుంది, రానివ్వండి, నేనున్నాను కదా చూసుకుంటాను అని చెప్పి బీర్బల్ అతన్ని సాదరంగా ఆహ్వానించాడు. ఆహ్వానించిన తర్వాత ఇతనికి కావాల్సిన మర్యాదలను చేసి అతన్ని చాలా సంతృప్తిపరిచాడు. అప్పుడు బీర్బల్ పండితుడితో, పండితోత్తమ, మీరు చాలా తెలివైన వారు, మీరు ఏ రాజ్యానికి వెళ్ళినా సరే గెలుపు మీదే, కానీ ఇక్కడ మాకు కూడా గెలవాలని ఉంటుంది కదా, దయచేసి మాకు ఒక్క రోజు సమయం ఇవ్వండి, మీరు చెప్పడానికి కష్టపడే ప్రశ్నలు తయారు చేయడానికి మేము కొంచెం సమయం తీసుకుంటాం అని చెప్పన్నాడు. దానికి ఆ పండితుడు అప్పుడే గెలిచేసినట్టు చాలా గర్వంగా, సరే అయితే ఒకరోజు సమయం తీసుకోండి, రేపు ఇదే సమయానికి మనం సభలో ప్రశ్నోత్తరాలు మొదలు పెట్టుకుందాం అని చెప్పన్నారట. మర్నాడు అయ్యింది. అక్బర్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉన్నాడు. ఇంతకీ ఈ పందెంలో అక్బర్ గెలిచాడా లేదా ఓడిపోయాడా అది తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత ఎక్కువ మందిని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియో అంత ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుంది, నాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేసుకోవడానికి హోప్ ఇచ్చినట్టు అవుతుంది. ఆ మర్నాడు సభలోకి అందరూ వచ్చి కూర్చున్నారు. మనం గెలుస్తామా ఓడిపోతామా, ఇక్కడితో అక్బర్ యొక్క పరువు అనేది పెరుగుతుందా తగ్గుతుందా అని అందరూ భయపడిపోతూ ఉన్నారు. అప్పుడే బీర్బల్, రాత్రి నిద్ర బాగా పట్టిందా, అయితే మిమ్మల్ని ఇప్పుడు నేను ప్రశ్నలు అడగచ్చా అని చెప్పి అడిగాడు. అడగచ్చు అంట. సరే అయితే, కాకపోతే ఒక చిన్న కండిషన్, నేను అడిగే ప్రశ్నలకి మీరు అవును లేదా కాదు అనే సమాధానాలు మాత్రమే చెప్పండి అని అన్నాడు. అసలుకే ఎక్కడికి వెళ్ళినా గెలుస్తాననే గర్వంతో అడుగు, అవును లేదో కాదే కదా చెప్తానని అన్నాడు. అయితే నా మొదటి ప్రశ్న చాలా శ్రద్ధగా వినండి, ప్రశ్నలు చాలా ఫన్నీగా ఉంటాయి. నా మొదటి ప్రశ్న ఏంటంటే, నేను అడగబోయే రెండు ప్రశ్నలకి మీరు ఒకటే సమాధానం చెప్తారా అని అడిగాడు. ఈయన ఏమాత్రం ఆలోచించకుండా కాదు అని చెప్పాడు. ఎందుకంటే అవునని చెప్తే తర్వాత ప్రశ్న తెలియకుండా సమాధానం ఇచ్చినట్టు అవుతుంది కదా అన్నా. సరే అయితే బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, మరి నా రెండో ప్రశ్న అడగమంటారా అంటే అడుగు అని అన్నాడట పండితుడు. నా రెండో ప్రశ్న ఏంటంటే, మీరిప్పుడు నా చేతిలో ఓడిపోయారు కదా అని అడిగాడు. వెంటనే ఆ పండితుడు టక్కన అవునని చెప్తే,
ఓడిపోయినట్లు లెక్క. లేదు కాదని చెప్తే ఇందాక రెండు ప్రశ్నలకి ఒకే ఆన్సర్ చెప్పను అని అన్నాడు కదా, కాబట్టి ఇప్పుడు కాదని చెప్పినా ఓడిపోయినట్టే, అవునని చెప్పినా ఓడిపోయినట్టే. అది తెలుసుకుని అతను ఏ సమాధానం చెప్పకుండా తన ఓటమిని అంగీకరించాడు. ఇంత ఇంత ఈజీగా అతన్ని ఓడించవచ్చని తెలుసుకుని అక్బర్తో పాటు ఆస్థానంలో ఉన్న మిగతా పండితులందరూ చాలా ఆశ్చర్యపోయి గట్టిగా చప్పట్లు కొట్టి బీర్బల్ని చాలా గొప్పగా మెచ్చుకున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ పండితుడు తలదించుకుని తన ఆభరణాన్ని, తను గెలుచుకున్న అన్నిటినీ రాజుగారి పాదాల దగ్గర పెడుతుంటే, ఇది మీరు చాలా కష్టపడి సంపాదించారు, ఇక మీదటన్నా గర్వంతో కాకుండా జ్ఞానంతో ముందుకెళ్ళండి అని చెప్పి ఆయన ఆయనకి తిరిగి ఇచ్చేశారు. ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్బర్ బీర్బల్ని పిలిచి, నువ్వు అడిగిన దానికి అతను కాదని చెప్పాడు కాబట్టి సరిపోయింది, ఒకవేళ మొదటి ప్రశ్నకు అవునని చెప్పుంటే అని అన్నాడు. వెంటనే బీర్బల్ గట్టిగా నవ్వి, మహారాజా మీరు కూడా ఆలోచించలేకపోతున్నారండి, ఒకవేళ మొదటి ప్రశ్నకి రెండింటికి సమాధానం అవునని చెప్పాడే అనుకోండి, తర్వాత అడిగిన ప్రశ్న ఏంటి, మీరు ఓడిపోయారా అని అడిగాడు అనుకో, అవునని చెబితే ఓడిపోయినట్టు, ఒకవేళ కాదని చెప్తే ముందు చెప్పిన ప్రశ్నకి ఆపోజిట్గా చెప్పి ఓడిపోయినట్టు అని. చూసారా ఎంత సింపుల్గా చాలా కష్టం అనుకున్న సమస్యని బీర్బల్ చిటికలో సాల్వ్ చేసేసాడు. అందుకే అంటారు, 100 గుడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానికి చచ్చిపోతుంది అని. తెలివితేటలు ఉండాలి, కానీ మనం తెలివైన వాళ్ళం అనే కాన్ఫిడెన్స్, సారీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. దానికి ఉదాహరణ ఈ కథ.